Hello guys, welcome back to my channel Asha vlogs. ఏంటి చుట్టూ చూపిస్తున్నాను అనుకుంటున్నారా? అదేనండి, మేము మైసూర్ వచ్చామని చెప్పాం కదా. ఇది సెకండ్ డే వీడియో అనమాట. అంటే ఫస్ట్ డే అంతా జర్నీ చేసాము, అలానే రైల్వే మ్యూజియంకి వెళ్ళాం కదా. నెక్స్ట్ అక్కడ నుండి స్నో పార్క్కి అలానే అప్ అండ్ డౌన్కి అయితే వెళ్ళాము. ఆ వీడియోస్ అయితే అప్లోడ్ చేశాను ఆల్రెడీ నా ఛానల్లో. ఇంకా ఎవరైతే చూడలేదో వెళ్ళి ఓపెన్ చేసి చూసేయండి. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. మేము నిన్న up and down snow park చూసాం కదా, అక్కడ నుంచి ఇంకా డైరెక్ట్గా మా హస్బెండ్ వాళ్ళ కొలీగ్ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళిపోయాము. వాళ్ళ ఇంటికి వెళ్ళేసరికి నైన్ అయిపోయింది. ఇంకా వాళ్ళైతే మాకు ఫుడ్ ప్రిపేర్ చేస్తారు, అక్కడే తినేసి ఇంకా నైట్ అక్కడే స్టే చేసాము. ఇంకా మార్నింగ్ లేవగానే నైన్ ఓ క్లాక్ అంతా చాముండేశ్వరి గుడికి బయలుదేరాలన్నమాట. అయితే ఫాస్ట్ ఫాస్ట్గా రెడీ అయిపోయి ఇంకా మేము అందరం రెడీ అయిపోయి స్టార్ట్ అయిపోయాము. మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నామని చెప్పాం కదా, వాళ్ళ ఇంటి దగ్గర నుండి టెంపుల్కి అయితే ఒక ట్వంటీ మినిట్స్ అనమాట. నేను చాముండేశ్వరి టెంపుల్కి వెళ్ళడం ఇది సెకండ్ టైం అనమాట. అంటే పెళ్ళవగానే మా అత్తయ్య వాళ్ళతో కలిపి వెళ్ళాను అదొకసారి, ఇప్పుడు మా కిషు మోక్షయాలతో కలిపి ఇప్పుడు వెళ్తున్నాను అనమాట. ఈ చాముండేశ్వరి టెంపుల్ అనేది కర్ణాటకలో ఒక శక్తిపీఠం అనమాట. మేము మైసూర్లో దిగామే కానీ ఇంకా ఫుల్ వర్షము, ఈ టూ డేస్ కూడా చినుకులు పడుతూనే ఉన్నాయి. చిన్న చిన్న చినుకులు అనమాట, అలా అని పెద్దవి కాదు, అలా అని చిన్నవి కాదు, అలా మీడియం సైజులో అలా పడుతూనే ఉండే, గొప్ప చిరాగ్గా ఉండేది. మేము ఆటో అయితే బుక్ చేసుకున్నాము. అంటే చాముండేశ్వరి టెంపుల్కి అలానే మైసూర్ ప్యాలెస్కి వెళ్దామని చెప్పి బుక్ చేసుకున్నాం అనమాట. ఇంకా చాముండేశ్వరి టెంపుల్ అయితే వచ్చేసింది. ఇంకా లోపలికి అయితే వెళ్తున్నాము. గుడి దగ్గరికి వెళ్ళే మధ్యలో చాలా షాప్స్ అనేవి ఉన్నాయి, చిన్న చిన్న షాపులు అన్నీ ఉంటాయి. మేము వెళ్తుంటే కొందామని చెప్పి ఆగుతున్నాము, కానీ మా ఆయన అయితే ఎక్కడ మేము ఎక్కువ కొనిపించేస్తామని చెప్పి ఇంకా మాకు మొహం కూడా సైడ్కి తిప్పకుండా చాలా స్పీడ్గా వెళ్ళిపోయారనమాట తీసుకొని. నెక్స్ట్ గుడి దగ్గరికి అయితే వెళ్ళిపోయాము. చాలా రష్ ఉంది, ఎంత రష్ అంటే మరి చెప్పక్కర్లేదు. ఆ రోజు అమావాస్య, అలానే మంగళవారం పడింది, చాలా విశేషమైన రోజు అనమాట. అయితే ఆ రోజు ఎంతమంది జనం ఉన్నారో మీరే చూడండి. బోల్డ్ లైన్లు లైన్లు అనమాట. ఇంకా మధ్య మధ్యలో కూడా చాలామంది దూరిపోయేవాళ్ళు. ఈ లైన్లో మేము ఒక టూ అవర్స్ ఉన్నామన్నమాట. దర్శనం మాత్రం ఒక టెన్ మినిట్స్లో అయిపోయింది అంతే. ఇటు లైన్లో వెయిట్ చేయడమే టూ అవర్స్ అయిపోయింది. ఇంకా మేము గుడి నుంచి బయటకు వచ్చేసరికి ట్వెల్వ్ అయిందనమాట కరెక్ట్గా. టెన్ థర్టీకి అలాగా గుడి దగ్గరికి అయితే వెళ్ళాము, అంటే లైన్లోకి వెళ్ళాము. మేము వచ్చేసరికి ట్వెల్వ్ థర్టీ ఇలా అయిపోయింది. ఇంకా బయటకు అయితే వచ్చేసాము దర్శనం అయిపోయాక. మా బాబు అయితే వాళ్ళ నాన్న ఇక్కడ నమస్కారం పెట్టుకుంటుంటే పైకెక్కి ఫుల్ అల్లరి అల్లరి చేశాడు, మామూలుగా కాదు. ఇంకా నెక్స్ట్ టైం అయిపోతుందని చెప్పి ఇంకా అక్కడి నుంచి అయితే ఫొటోస్ తీసుకొని స్టార్ట్ అయితే అయిపోయాము. వచ్చే దారిలో చెప్పాను కదా ముందు ముందు షాప్స్ ఉన్నాయి, ఏం కొందామని చెప్పినా ఆగలేదని చెప్పి.
నాకైతే అనిపించింది అక్కడ ఒక చాముండేశ్వరి ఫోటో అయితే తీసుకుందామని చెప్పి అదొక్కటి కొనుక్కొని అయితే స్టార్ట్ అయిపోయాము. ఇంకా కొండ దిగుతున్న మధ్యలో అయితే మంచి వ్యూ పాయింట్ అనేది ఉందన్నమాట. అక్కడైతే డ్రైవర్ ఆపారు. ఇంకా అక్కడ ఫొటోస్ తీసుకొని అలానే వీడియో తీసుకొని ఇలా బయటకు వచ్చేసరికి అక్కడ స్వీట్ కార్న్ అయితే కనిపించింది. ఇంకా స్వీట్ కార్న్ కూడా కొనేసి మేము ఇంకా స్టార్ట్ అయితే అయిపోయాము. గుడి నుంచి బయటికి రాగానే ట్వెల్వ్ ట్వెల్వ్ థర్టీ అయిపోయింది కదా. ఇంకా మేము ఆటోలో అయితే కొంచెం సేపు డిస్కషన్ పెట్టాము, మైసూర్ ప్యాలెస్కి వెళ్దామా వద్దా అని చెప్పి. ఎందుకు డిస్కస్ చేసాము అని అంటే పిల్లలు ఉన్నారు కదా, వాళ్ళకి టైం అయిపోయిందనమాట ఫుడ్ కోసము. మేము అడిగామన్నమాట, ఉంటారా లేకపోతే ఇంటికి వెళ్ళి తినేద్దామా అని చెప్పి. లేదు ఉంటాము పర్లేదు మాకేం ఇబ్బంది లేదు అని అన్నారు. మాతో పాటు మా రియాన్ష్ కూడా అలానే ఉండిపోయాడు అనమాట. నెక్స్ట్ మేమైతే మైసూర్ ప్యాలెస్కి అయితే వెళ్ళాము. నేనైతే ఇది second time Mysore palace visit చేయడము. నేను త్రీ ఇయర్స్ బ్యాక్ అయితే వెళ్ళాను కదా ప్యాలెస్కి. అప్పటికి ఇప్పటికి ప్యాలెస్ లోపల అయితే చాలా మారిపోయింది. అప్పుడైతే రాజుల తాలూకు సంబంధించినవన్నీ చూపించేవాళ్ళు, ఇప్పుడు కొన్ని కొన్నే చూపించారనమాట, మొత్తం చూపించలేదు. ఎందుకో మరి ఇన్ని స్టాప్ చేస్తారు అనేది తెలీదు. మేము టూ ఓ క్లాక్కి ఇలాగా ప్యాలెస్ లోపలికి అయితే వెళ్ళాము. ఒక ముప్పావు గంటలో వచ్చేసాం అనమాట. అంటే టూ ఫార్టీ ఫైవ్కి అంతా బయటకు వచ్చేసామన్నమాట. అప్పుడు మేము ఒక త్రీ ఇయర్స్ బ్యాక్ వెళ్ళినప్పుడు టూ అవర్స్ పట్టేది ఆ ప్యాలెస్ అంతా చూసుకొని రావటానికి. ఇప్పటి వరకు వీడియోలో చూసిందంతా గ్రౌండ్ ఫ్లోరు. ఇంకా పైకి వెళ్తే రాజుల తాలూకు వాళ్ళ ఫొటోసు, పెయింటింగ్ వేసినవి, ఇంకా వాళ్ళ డ్రెస్సెస్, వాళ్ళ ఏ ఏ దేవుళ్ళు అయితే పూజించే వాళ్ళు ఆ దేవుళ్ళు అవన్నీ ఉంటాయన్నమాట. మేము ఈ మైసూర్ ప్యాలెస్లోకి అడుగు పెట్టామో లేదో మా కిషు అయితే మాత్రం చాలా క్వశ్చన్స్ వేసేది. అది ఎలాంటి క్వశ్చన్స్ అంటే కామెడీ క్వశ్చన్స్ అన్నమాట. అసలు ఏం సమాధానం చెప్పాలో ఎలా చెప్పాలో కూడా మాకు తెలిసేది కాదు, అలాగా అడిగిందనమాట. అవి ఏం క్వశ్చన్స్ ఏంటి అన్నది మీకు ఇప్పుడు చెప్తాను, మీరే వినండి. మేమందరం అలా అన్నీ చూసుకొని అయితే వెళ్తున్నాము. ఒక్కొక్క ఫోటో ఇలాగా పెయింట్ వేసినవి అవన్నీ అక్కడ నేమ్స్ ఉంటే చదువుకొని చెప్తున్నాం అనమాట తనకి. అయితే తనకి ఎంత కనిపించిందో ఏంటో, ఒక గోడ మీద స్కెచ్ పెన్సిల్తో గీతలు గీసినట్టు కనిపించింది. ఆ గీతల్ని చూసి ఏమడిగిందంటే, అత్త అప్పట్లో కూడా ఆ రాజుల కాలంలో కూడా ఈ స్కెచ్ పెన్సిల్స్ ఉన్నాయా? ఎందుకంటే ఇప్పుడు మరి అప్పుడు ప్యాలెస్ కదా, ఇటు మీద గోడల మీద అన్నీ స్కెచ్ పెన్సిల్ గీతలే ఉన్నాయి, అప్పుడు ఉండేవా స్కెచ్ పెన్సిల్స్ అనేసేమో అడిగిందనమాట. ఇంకా నేను ఎక్కడ తలపెట్టుకోవాలో నాకు తెలియలేదు, అలాంటి క్వశ్చన్స్ అడిగింది. ఇలా మా కిస్సు వేసిన జోకులకి నవ్వుకుంటూ మేము ప్యాలెస్ అంతా చూస్తున్నాము.
మధ్యలో మిర్రర్స్ వచ్చేవి అనమా అంటే రాజులు రాణిలు యూస్ చేసే మిర్రర్స్ వచ్చేవి. వస్తే ఒక క్వశ్చన్ అడిగింది మళ్ళీ అక్కడ, అత్త ఇప్పుడు ఈ అద్దాలు అప్పుడు నిజంగా అప్పుడువేనా ఈ అద్దాలు, ఇంత బాగున్నాయా, ఆ గ్లాసులు మరి పోవా అనేసి అడిగింది. కిషు మారుస్తారు కిషు, ఇక్కడ రాజులు అప్పుడు రాజులు ఉండేవాళ్ళు కదా, వాళ్ళ కొడుకులు వాళ్ళ కొడుకులు వాళ్ళ కొడుకులు అలాగ అందరూ వాళ్ళ కొడుకులు అనేవాళ్ళు ఉంటారు కదా. ఇప్పుడు ఎవరైతే ఉన్నారో ఆ రాజు వస్తుంటాడు దసరా టైంలో, ఇలాగ ఉత్సవాలు అయితే జరుపుతారు కదా, ఆ టైంలో వచ్చి ఇక్కడ అన్నీ క్లీన్ చేస్తుంటారు, ఇలా మిర్రర్స్ కూడా మారుస్తూ ఉంటారు అని చెప్పారనమాట. చెప్తే ఓ అవునా, అయితే మనం ఉన్నప్పుడు వస్తారా మరి అనేసి అడిగింది. ఇక్కడ ఒక స్టాచ్యూ ఉంది కదా రాజుగారిది, అతన్ని చూసి ఏమనిందంటే, అత్త ఇతను మనకు ఫోటోకి పోజ్ ఇస్తున్నాడు అత్త, అందుకే ఇలా పెట్టారు కదా, మనం ఫోటో తీయాలనే పెట్టారు కదా ఈ ఫోటోని ఇక్కడ అనేసేమో అని అడుగుతుంది. ఇంకేం చెప్తాము మాకు ఇష్యూ అడిగే క్వశ్చన్స్కి కామెడీ, పిచ్చ కామెడీ. ఇంక అసలైన కామెడీ ఉంది, అదేంటంటే లాస్ట్లో చెప్తాను వీడియో లాస్ట్లో. మీరు ఈ మైసూర్ ప్యాలెస్ అయితే చూడండి, చాలా బాగుంటుంది. ఆ గ్రౌండ్ బయటకంతా ఇక్కడ నుంచే రాజులు ఉండి చూసేవాళ్ళు అనమాట. అంటే అక్కడ ఏ యుద్ధాలు జరిగినా, ఒక ఈవెంట్స్ ఏమైనా జరిగినా ఇక్కడ నుంచి, ఇప్పుడు మేము వీడియో తీస్తున్నాం కదా, అక్కడ నుంచి నిల్చొని అదే కూర్చొని చూసేవాళ్ళు అనమాట. డైలీ ఉంటారు ఈ మైసూర్ ప్యాలెస్కి విజిటర్స్, ఫారెన్ నుంచి కూడా వచ్చి చూసిన వాళ్ళు ఉంటారు. చాలా చాలా బాగుంటారు. ఇది రాణిగారి రూమ్ అంట, అంటే రాణులు ఉండే రూమ్ అన్నమాట ఇది. చాలా బాగుంది అసలు, ఎంత పెద్దగా ఉన్నాయో ఈ స్తంభాలు, ఇవి చూస్తే భలే మెయింటైన్ చేస్తున్నారు, చాలా బాగున్నాయి. నెక్స్ట్ ఇది సిల్వర్ డోర్ అంట, ఇదంతా వెండితోనే చేసింది, చాలా బాగుంది. ఆ పైన దేవుళ్ళు అన్ని ఫోటోలు భలే ఉన్నాయి. ఇంకంతేనండి, ప్యాలెస్ నుంచి బయటకైతే వచ్చేసాము. చాలా తక్కువ చూపించారు, ఒక ఫార్టీ ఫైవ్ మినిట్స్లో వచ్చేసాము అన్నీ చూసుకొని. మాకు ఇష్యూ కూడా అడిగింది, ఆ పక్క పక్కన రూమ్లు ఉన్నాయి కదా అందులోకి వెళ్దాం రండి తలుపులు తీసుకొని అని చెప్పి, అవి క్లోజ్ చేస్తారన్నా కూడా వినేది కాదు, వెళ్దాం వెళ్దాం రండి అని చెప్పి అడిగేది. ఇంకా బయటకు వచ్చాక వాష్రూమ్కి అని చెప్పి వెళ్ళామన్నమాట. అయితే అక్కడ వాష్రూమ్ దగ్గర ఒక జోక్ వేసింది, అత్త ఇక్కడ ఈ వాష్రూమ్లు కూడా రాజులు కట్టారా, రాజులు నిజంగా ఈ వాష్రూమ్లకి వెళ్తారా, వాళ్ళు నిజంగా వెళ్తారా అని చెప్పి అడిగింది. ఏమే వాళ్ళు మనుషులు కాదా, వాళ్ళకు మాత్రం వాష్రూమ్ రాదా, వాళ్ళు కూడా వెళ్తారు, ఏం క్వశ్చన్స్ అడుగుతున్నావు అసలు, తిక్క క్వశ్చన్స్ అడుగుతున్నావు, ఊరుకుంటావా లేదా అని చెప్పి ఆ, తిట్టామన్నమాట. అప్పుడు సైలెంట్గా ఉండేది. నెక్స్ట్ ఇంకా మైసూర్ ప్యాలెస్ చూసుకొని మా మా ఆయన వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్ళి అక్కడ వాళ్ళకి బాయ్ చెప్పేసి స్టేషన్కి అయితే వచ్చేసాము. నైట్ నైట్ భోజనం వాళ్ళ ఇంటి దగ్గరే చేసి వచ్చేసాంలేండి. నైట్ నైన్కి నైన్ థర్టీకి ఇలా ట్రైన్ ఉంది. అక్కడ నుంచి చిక్జాజూర్లో నైట్ వన్ టూ అవుతుంది అనమాట వచ్చేసరికి. ఇంకా ట్రైన్ ఎక్కేసి ఇంటికైతే స్టార్ట్ అయిపోయాం. ఇంతేనండి మా మైసూర్ జర్నీ. ఇలాంటి వీడియోస్ కోసం నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Bye bye.